ఇట్లా. హాయ్, హలో, నమస్తే friends, welcome back to another video. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandukuri Shailaja all in one channel. Friends, ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ మరి ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇక్కడ తెలంగాణలో స్పెషల్ వంటకం అయితే ఈ తుమ్మి కూరను, శామంగుల పాయసం అని రెండు ప్రిపేర్ చేస్తారు వినాయక చవితికి అయితే. ఎవ్రీ ఇయర్ ఈ తుమ్మి కూర అయితే కంపల్సరీ ఈ వినాయక చవితి సందర్భంగానే వండుకుంటారు. తుమ్మి కూరలో కూడా అన్ని రకాల ఆకుకూరలను అన్నీ కలిపి వండుతారు. ఇది మేము వచ్చేసి ఇలా గున్ను కూర, తుమ్మి కూర, కలకూరలాగా అన్నీ కలిపేసి వండుతున్నానండి. నేను ఇంకా అవన్నీ నైట్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ తుమ్మి కూర ఓన్లీ వినాయక చవితి సందర్భంగానే తింటారు. మేము మా ప్రాంతంలో అయితే ఈ వినాయక చవితికే తింటాం మేము అందరము. తెలంగాణలో స్పెషల్గా చేసుకునేవి అయితే రెండు వంటకాలలో ముఖ్యమైనవి అంటే ఈ తుమ్మి కూర, ఇంకోటి శామంగుల పాయసం. ఆ రెండు ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. నైట్ అంతా తుమ్మి కూరని ఇట్లా నీట్గా గిల్లేసి పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ శుభ్రంగా నీట్గా కడిగేసుకున్నాను. తుమ్మికూర బాగా ఒకటికి 2 సార్లు కడుక్కోవాలండి ఆకుకూరను. ఇలా తుమ్మికూర, గున్నుకూర, అది పుంటికూర ఇవన్నీ కలకూరలాగా ఉంటుందండి ఈరోజు వండుకోవడం. ఇది కలకూర గంప అనొచ్చు. ఇంకా ఇవన్నీ నీళ్ళన్నీ తీసిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ తుమ్మికూర అంతా అందులో వేసేయాలి. ఇవి కొంచెం ఉడుకుతుండగానే మనము పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకున్నాను. పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, చింతకాయ అండి. స్పెషల్గా ఈరోజు చింతకాయ కూడా వేసుకొని చేసుకుంటామండి. ఇది మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దాన్ని కూడా మనం ఆల్రెడీ తుమ్మికూర స్టవ్ పైన వేస్తున్నాం కదా, దాంట్లోనే వేసేసేయాలి. ఇదంతా ఈజీగా అయిపోతుందండి. కాకపోతే మీ ఆకు ఇదంతా ఎరడం కొంచెం రిస్క్, కానీ కూర మాత్రం ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన కూర ఈ వినాయక చవితి సందర్భంగానే తింటాము ఈ పచ్చకూర అనేది. ఇందులోనే మనం మిక్సీ చేసుకునే మిశ్రమాన్ని వేసేసి కొద్దిగంత సాల్ట్, కొంచెం పసుపు, కొద్దిగంత ఆయిల్ వేసేసి మొత్తం మగ్గనివ్వాలి.
ఇదంతా మంచిగా మగ్గనివ్వాలి. ఇది తక్కువ ఆయిల్తోని మంచిగా చేసుకునే వంటకం అండి. ఇది ఎన్నో ఔషధ గుణాలు కలిగినది. ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో ఇది చేసుకుంటారు. చాలామంది ఇది పిచ్చికూర అనుకుంటారు, కానీ ఇది అలాంటిది కాదు. ఎన్నో ఔషధ గుణాలు కలిగినది. ప్రత్యేకంగా ఈ వర్షాకాలం సీజన్లో రెసిస్టెన్స్ పవర్ అనేది ఎక్కువగా ఉండాలని వండుకునే వంటకం అన్నట్టు ఇది. ఇది నైవేద్యంలో కూడా ఒక భాగంగా మేమైతే పెడతాము ఇది తుమ్మికూర అనేది. ఇంకా మూత పెట్టి కాసేపు అయితే మగ్గనివ్వాలి ఇదంతా. చుక్క నీరు లేకుండా ముద్దుగా అంతా ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై అవుతుంది. ఆకుకూర అంతా మంచిగా బాయిల్ అయిన తర్వాత చాలా దగ్గరకు వస్తుంది మగ్గిన తర్వాత. ఇలా మగ్గిన తర్వాత మనం వేరొక ప్యాన్ తీసుకొని అందులో తాలింపు మనకి ఇష్టమైతే తాలింపు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. మేమైతే తాలింపు వేసుకుంటున్నాము. తగినంత ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిర్చి, కరివేపాకు, కొంచెం ఆనియన్స్ వేస్తే క్రిస్పీగా మంచిగా తగులుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. క్రంచీగా క్రిస్పీగా అవుతుంది ఈ ఆనియన్స్ ఇట్లా వేస్తే. ఈ ఆనియన్స్ ఇవన్నీ వేసేసి ఇది చపాతీలో కానీ రైస్లో కానీ తింటే అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది తప్పకుండా మీరు వినాయక చవితికి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ మనం ఆల్రెడీ ఉడికి పెట్టుకున్న దాన్ని కొంచెం పప్పు గుత్తి తీసుకొని ఇట్లా రుబ్బుకోవాలండి. మిక్సీ చేసుకుంటే మొత్తం పేస్ట్ లాగా అవుతుందని నాకు అంతగా ఇష్టం ఉండదు. ఇట్లా పప్పు చేసేదాంతోనే ఇట్లా రుబ్బుకుంటాను. ఇలా రుబ్బుకున్న తర్వాత దాంట్లో తాలింపు వేసేస్తే ఇంకా వేడి వేడి తుమ్మి కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ప్రసాదంలో ఒకటి నైవేద్యంగా మాకు ఇక్కడ తుమ్మి కూర అనేది పెట్టడం జరుగుతుంది. అలాగే వినాయక చవితికి మరొక ప్రసాదం కూడా ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటాం తెలంగాణ ప్రాంతంలో. అంటే రెగ్యులర్గా పులిహోర, దద్దోజనము, వడలు ఇవన్నీ పెడతాం, కానీ ఇవి ప్రత్యేకంగా చేసుకునే అన్నట్టు తుమ్మికూరను శామంగుల పాయసం అనేది ప్రత్యేకంగా చేసుకుంటాము. తుమ్మికూర అయితే రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం శామంగులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నీకు వీడియోలో నేను చూపిస్తాను. ముందుగా వచ్చేసి మనం చపాతీ పిండిలాగా గోధుమ పిండిని ఎంత తడుపుకోవాలండి. నేను పిండి తడుపుకున్న వీడియో నా దగ్గర స్కిప్ అయిపోయింది. గోధుమ పిండిని మనం నీళ్ళు వేసేసి మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుతామో పిండిని ఆ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత శామాంగులను అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను నైటే ఇవన్నీ చేసి పెట్టుకుంటున్నాను. కొంచెం ఉదయం పూజ అయితే ఇది అంతా ఈజీగా ఉంటుందని నైట్ అనేది చేసి పెట్టుకుంటున్నాను. కొంచెం పొడిపిండి అంతా ప్లేట్లో జల్లుకొని ఇలా చిన్న చిన్నగా ఒత్తుల మాదిరిగా అయితే ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. శామాంగులను ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇవి మేము చేసుకునే శామంగులు అండి. ఇవి గోధుమ పిండితోనే తయారు చేస్తారు. మనం చపాతి పిండి ఎలా పిసుకుతామో అలాగే పిసికి గోధుమ పిండితోనే వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం అని వీటిని కూడా అంటారు, చామంగుల పాయసం అంటారు, పాశం అంటాం. ఎక్కువ అయితే తెలంగాణ పాశం అని అంటారు. ఈ పాశము ఎలా ఈ శామంగుల పాశం అనేది ఈ వినాయకునికి అయితే ప్రత్యేకంగా చేసుకుంటాం అన్నట్టు. ఈ విధంగా తయారు చేసుకునేది కొంచెం నైట్ అంతా ఆరితే బాగుంటుందని నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఉదయాన్నే లేసి దానికి తగ్గట్టుగా నేను నీళ్ళు తీసుకున్నాను. మనం ఎంతైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో అంతే క్వాంటిటీతో నీళ్ళు తీసుకోవాలి. ఆ తర్వాత నేను సుమారు హాఫ్ కేజీ అంత బెల్లాన్ని అందులో వేసేసి కొంచెం ఒక 5-6 స్పూన్ల చక్కెర కూడా వేసేసి మంచిగా కరిగే వరకు, అది మసిలే వరకు అయితే ఉడకనివ్వాలి పాకాన్ని. ఆ తర్వాత 4-5 యాలకులు అనగా ఇలాచీలు ఉంటాయి కదా, అవి ఇట్లా నేను కొంచెం కచ్చపచ్చగా దంచి అవి కూడా అందులో వేసేసేయాలి. దీంట్లో నేను ఎలాంటి నెయ్యి కానీ గీ కానీ యూజ్ చేయకుండా చేస్తున్నాము, ఎందుకంటే మా ఇంట్లో గీ అనేది తినరు, నెయ్యి అనేది. సో ఇంకా నేను ఈ విధంగా చేసి అయితే చూపిస్తున్నాను. మీకు ఇష్టమైతే అలా కూడా చేసుకోవచ్చు అండి. కొంచెం గ్రీలో ఫ్రై చేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ అవి. ఇంకా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న శామంగులనంతా అందులో వేసేసేయాలి. అవంతా మంచిగా బాయిల్ అవ్వాలండి పిండి అంతా. ఇంకా అడుగున ప్లేట్లో ఉన్న పొడి పిండిలో కూడా కొద్దిగా అంత వాటర్ వేసేసి అది కూడా అందులో పోసుకోవాలి. ఆ బెల్లం పాకంలో అదంతా మంచిగా ఉడకాలి. పొడి పిండి కూడా అందులో కొంచెం వాటర్ వేసుకొని అందులోనే వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్లో భాగంగా అయితే నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్, చిరంజీవి పలుకులు అంటారు కదా అవి, కర్బూజా సీడ్స్ ఇలాంటివి అయితే నేను వేసుకున్నాను ఇందులో. మీకు ఏవేవైనా డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఇష్టం ఉంటే అవన్నీ కూడా వేసేసుకోండి. మళ్ళీ 2 స్పూన్ల పొడి పిండి అండి, ఇది గోధుమ పిండేను. ఆ పొడి పిండిని కూడా 2 స్పూన్లు అంత తీసుకొని అందులో కొద్దిగా అంత వాటర్ వేసి అది కూడా మరుగుతున్న పాశంలోనే వేసుకోవాలన్నట్టు. ఇదంతా మంచిగా కలియబెట్టి మంచిగా ఉడకనివ్వాలి, ఎందుకంటే పిండి అంతా మంచిగా బాయిల్
ఉండలు లేకుండా మంచిగా కలియబెడుతుండాలి, అడుగంటకుండా కూడా మంచిగా అయితే కలుపుతుండాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, గీలో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. డైరెక్ట్ వేసుకుంటే కూడా ఈ పాయసంలోకి చాలా అద్భుతంగా ఉంటుంది. నేను వేసేసుకున్నాను డైరెక్ట్గానే, ఇవి ఫ్రై చేయకుండా గీలో, ఎందుకంటే మా ఇంట్లో గీ అనేది తినరు, అందుకే స్కిప్ చేస్తున్నాను.
ఇట్లా డైరెక్ట్ వేసుకుంటే కూడా మంచిగా, ఎప్పుడైతే మనము సేమియాలో దాంట్లో అయితే ఫ్రై చేసుకొని వేసుకుంటాం కదా, దీంట్లో అయితే ఇట్లా డైరెక్ట్ వేసుకుంటే అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. మీకు వీడియోలో చూపిస్తున్నా కూడా చూడండి, చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ అయితే వస్తుంది. నాకైతే టెంప్ట్ అయిపోతున్నాను నేను ఈ పాశానికి. ఈ తెలంగాణ పాశం అంటే అంత ఇదిగా ఉంటుందండి. దీంట్లోనే మనం ఇంకా ఆల్రెడీ ఇదంతా మంచిగా బాయిల్ అయిన తర్వాత ఒక కప్ మిల్క్ తీసుకొని ఆ మిల్క్ కూడా ఇందులో వేసేసి మంచిగా కలపాలి. ఈ మిల్క్ కూడా అందులోనే కొద్దిసేపు అయితే బాయిల్ చేసేసేయాలి. అడగంటకుండా తరచు కలుపుతూనే ఉండాలి దీన్ని. ఇంతే ఫ్రెండ్స్, పాశం కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చినట్టు, నా ప్రసాదాలు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు తప్పకుండా నేను నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో ప్రిపేర్ చేసిన నైవేద్యాలు అయితే ఇవి. ఇంకా నేను తయారు చేసుకునేది అయితే తుమ్మి కూర వైట్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ప్రసాదాలు అయితే ఇవి, పాశము ఇవి. Thank you friends.